ఆయన ఏం చెప్తుండు?
నీ అమ్మ నాకేం గుర్తురా, నన్ను సతాయిస్తున్నారు. నీ అమ్మ నా కళ్ళు దాకా గుడ కూడా బట్టలు పడగల నేను.
తాళం వేసినావా ఇట్లా?
మాది కాదు ఇల్లు,
మీది కాదు అని తాళం వేసినావా?
బియ్యం రెడీ, బియ్యం రెడీ.
బియ్యం అమ్ముతున్నాడు. Hello guys, welcome to Swamy official blogs. ఈరోజు ప్రాంక్ వీడియో వచ్చేసి చెవిటోని ముంగల శంఖ ఊదినా ఎంత ఊదినా ఉత్తది అవుతుంది. ఈరోజు ప్రాంక్ వీడియో మినిమం ఐదు వందల లైక్లు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఉన్న సబ్స్క్రైబ్లు అవుతాయని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పదా గైస్, వీడియో స్టార్ట్ చేద్దాం. తాత జరగి ఫోన్ మాట్లాడవా? మా చెవులు వినవాడు, మా తమ్ముడు ఏదో అడుగుతుండు, చెవులు వినవాడు జర.
ఓతోటి.
మా మైక్ ఇంటికాడ పెట్టొచ్చిన.
హలో,
హలో, ఇంటి తాంచి ఏడుందో చెప్పు, చెప్పమన్నా.
ఎవరు?
ఇంటి తాంచి ఏడుందో చెప్పమన్నా.
ఇంటికాంతి?
ఇంటి ఇంటి తాంచి ఆయన ఎన్నో పెట్టిండు, జర చెప్పమను. ఎడ పెట్టినా చెప్తలే నాకు.
నువ్వు ఇంటికాంత అంటే ఎడవేసినావు?
ఇంటికా
కాంత అంట
కాయలా?
ఎడవేసిండు అడగమంటుండు.
ఏం కాయలు
ఏమో ఇంటి కాయలు అంటే ఏంటివో.
కనుక్కో, ఏంటిదో వినవాడదు.
ఏ కాయలు అంటే ఏం కాయలు? తాళం చెయ్యా, ఇంటి తాళం చేయంట.
గొల్లాలా?
తాళం చేయి, ఇంటిది, ఇంటి తాళం,
గొల్లాలు పెట్టి వచ్చిన.
తాళం చేయంట,
ఏంటిది?
తాళం చేయంట.
గొల్లాలు పెట్టినా ఇంటికాడ,
పెట్టినావు కానీ తాళం చేయంట. తాళం వేసినావా?
తానం చేసి వచ్చిన. తానం తానం చేసి వచ్చిన. తానం
వేసినావు తాళం అంట. తాళం రా నాయన, సైకిల్
సైకిలా ఇదా?
అది కాదు తాళం. తాళం వేయవు, తాళం
తానం చేసిన ఇంటికాడ, తానం చేసి వచ్చిన.
తాళం చేసినావు, తాళం చేసినావు కానీ ఇంటి తాళం అంట.
తానం చేసిన ఇంటికాడ, తానం చేసి వచ్చిన. గుజ్జర కనుక్కో, సాన్ సేపటి నుంచి ఫోన్ చేస్తుండు, అది అర్థమా?
తాళం చేతులు అంట, తాళం చేతులు ఇంటివి, తాళం చేతులు అంట, తాళం చేతులు ఇంటివి,
బీరువా తాళాలా? బీరువా
ఇంటివి, ఇల్లువి, ఇల్లువి,
తాళాలు కాదు, బీరువా తాళాలు కాదు, ఇంటి తాళాలు.
ఇంటి తాళం అంట.
ఇంట్లో గొల్లెం పెట్టొచ్చిన,
వెళ్ళే విడిగా తాళం వేసినావా?
గొల్లెం పెట్టిన గొల్లెం.
తాళం అంట, అయితే తిప్పే తాళం,
ముడతాలా? ముడతాలా? ముడతాలుంది.
తాళమే.
అడిగి చాలా సేపటి నుంచి ఫోన్ చేస్తుర్రు, ఎక్కడ అర్థమైతలే. మైక్ తేలే, నేను
లేట్ అవుతుంది
మైక్ తేలే.
ఇంటికి తాళం రయ్యా, గొల్లెం వేసినాక తాళము.
తేలే.
ఇంటికి తాళం రయ్యా, గొల్లెం వేసినాక తాళము.
తలుపులు పెట్టినా,
పెట్టావా? తాళం వేసినావా?
గొల్లెం పెట్టినా, అది తలుపులు పెట్టినా, ఆడ ఆ చాకు చికెన్ కూడా పెట్టినా, వండుకోను.
తాళం వేసినావంటగా.
కూర వండలే నేను, కూర వండరాదు నాకు, కూర వండలే నేను, కూర వండరాదు నాకు.
తాత జర చెప్పు తాత. తాళం తాళం
తాళం వేసినావా ఇట్లా?
మాది కాదు ఇల్లు, మాది కాదు ఇల్లు.
ఇది కాదు కానీ తాళం వేసినావా?
కూర వండలే తాత నేను,
తాళం వేసినావా ఇంటికి?
గొల్లెం పెట్టినా. ఇప్పుడు ఈయన ఏమంటుండు మా అన్న,
తాళం చేతులు ఏడ వేసినావా అంటుడు.
చికెన్ కూర ఇంటికాడ పెట్టినానే, చికెన్ కూర వండలే. ప్రాంక్ వీడియోస్ చేస్తున్నావు, యూట్యూబ్ ప్రాంక్ వీడియోస్. మా వాళ్ళు ఫోన్ చేసారు, జరిగిన వాడు
హలో,
అన్నా జర ఇంటి కాంచి ఏడుందో చెప్పు.
ఇంటి చా ఏడో ఇంటి ఇంటి తాళం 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 తాళం
చాలా ఛాయా ఏంటిదో చెప్తున్నాను, వినబడతలేదు.
అన్నా
నా మైక్ ఇంటికాడ పెట్టొచ్చిన. ఏం చెప్తుండు మా అన్న?
తాళం తాళం రా తాళం.
బస్సా
ఇంటి ఇంటి తాళం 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 ఇంటి ఇంటి తాళం తాళం తాళం
కటింగ్ ప్లేయరా?
తాళం తాళం చేయి నువ్వు
వినబడతలేదన్నా.
తాళం చేయి
చేతి ఉందిగా.
తాళం చేయి
ఏంటిదన్నా?
తాళం చేయనా తాళం చేయి అంట.
స్నానం చేసి వచ్చిన నేను ఇంటికాడ అని చెప్పు.
తాళం చేయి తాళం చేయి
తానం పొద్దుగాల ఉడికి నీళ్ళు పెట్టుకొని తానం చేసిన, తానం పొద్దుగాల ఉడికి నీళ్ళు పెట్టుకొని తానం చేసిన. ఏంటిదన్నా? వాళ్ళు కొడతారన్నా, నేను అక్కడ రాను. గొల్లెం పెట్టినా, గొల్లెం పెట్టొచ్చిన, తాళం లేదు.
అన్నా లేదంట అన్నా. సరే ఓకే సరే సరే.
ఏం చెప్తున్నానా?
అరే తాళం ఏడో ఉంది అంటే చెప్పిండు
జర చెప్పు, ఏదో చెప్పు.
అన్నా.
నేను ఏడున్నట?
ఏడున్నావు?
బాత్రూమ్ అడిగిండు అడుగు,
బియ్యం రెడీ బియ్యం రెడీ
బాత్రూమ్ అడిగిండు అడుగు. పొద్దుగాల బాత్రూమ్ పోయిండు, బాత్రూమ్ అడిగిండు అడుగు, పొద్దుగాల బాత్రూమ్ పోయిండు.
బియ్యం బియ్యం కడిగినారా? బాత్రూంలో బాత్రూమ్ బాత్రూమ్ కడిగినారా?
కడిగినా
కడిగినంట.
ఆయన రావను, నేను ఈడు ఉన్నా అని చెప్పు. ఇది ఏంటిది ఇది అంతా ఏడైది?
వస్తున్నావు అన్నా?
నేను కళ్ళు దాకా నీకు వచ్చిన, నేను కళ్ళు దాకా నీకు వచ్చిన.
వస్తున్నా, జర తాతే చెప్పాను.
తాళం చేయడా? తాళం చేయి
స్కూల్ డ్రైవర్ నాకు తెలియదన్నా.
తాళం చేయి
చేతులా
తాళం చేయి తాళం చేయి.
ఆ ముడతాలకి లేదు, ఎన్నో పోయినట్టుంది.
మాట్లాడు ఫోన్ మాట్లాడు.
ఏడ ఉన్నా అంటే ఆయన
బియ్యం రెడీ బియ్యం రెడీ బియ్యం బియ్యం రెడీ.
బియ్యం అమ్ముతున్నా ఆడు, బియ్యం అమ్ముతున్నా ఆడు.
ఇది ఏడనో చెప్పు ఆయనకు, నన్ను వచ్చి తీసుకుపోతాడు.
నాకు తెలియదు, నాకు తెలియదు,
నన్ను ఏడనో చెప్పానా?
నాకు తెలియదు అన్న.
జరిగిన మా చెవులు వినబడదు, మైక్ తెచ్చుకోలే. జర మా అన్న ఏమో అంటుండు, జర చెప్తే
హలో,
హలో తాత, జర మావానికి ఇల్లు తాంచి ఎడబెట్టిండు అడుగు.
ఇల్లు తాళ చేయా?
ఆ, ఇల్లు తాంచి పెట్టిండు హైదరాబాద్ పోరగాళ్ళు వస్తారంట. ఇల్లు తాంచి
మరి ఎవరికి చేస్తున్నావు? నేను అవసరం ఎర్ర పెరిగాను. ఎవరికి చేస్తున్నావు? ఎవరికి చేస్తున్నావు? నేను అవసరం ఎర్ర పెరిగాను. ఎవరికి చేస్తున్నావు? తాళ చేయండి. ఎవరికి పెట్టావు? తాళ చేయి.
నాకు వినబడదు, ఆయన ఏం చెప్తుండో జర చెప్పు.
అదే తాళ, ఇల్లు తాళ చేయంట.
కుల్యాలా
తాళ చేయి, ఇల్లు తాళ చేయి,
ఏం చెప్తుండు మా అన్న?
ఇల్లు తాళ చేయి అంటుండు. నాకు కూడా ఏం కాదు.
ఆయన ఏం చెప్తుండే? జర ఎవరు లేరు ఇటెంకాల,
ఏందా చెప్పవయ్యా, మాది ఊరు కాదు, చెప్పవా ఏందో.
ఇల్లు తాంచి ఏడబెట్టిండు చెప్పమని జర.
ఎవరికి చెప్పాలి నేను?
ఆయనకి ఆ ఏడుందో చెప్పమని మీకు.
ఇల్లు తాళ చేయి అంటే ఏడుంది?
బట్టలు మడత పెట్టినాడా మా ఇంట్లో?
ఏ ఇల్లు తాళ చేయి అంటే తాళ చేయి, ఇల్లు తాళ చేయి అంటే తాళ చేయి
సందు కదా.
అడుగుతుంది. ఇల్లు తాళ తాళ చేయి మా తాళ చేయి అంటారా నాయన అని అమ్మ తాళ చేయి అంటే ఎడబెట్టావు?
ఆయన ఏందంట జర చెప్పే, ఎవరు లేరు ఇటెంకాల, నాది కూడా.
ఇంటి తాంచి ఏడబెట్టిండు అడుగు ఒకసారి.
మా ఆయనే నన్ను అడగమంటుండు. నేను ఏలూరు, మాది అవసరం ఎర్రల పెళ్ళి కళ్ళు కనిచ్చిన, మాది అవసరం ఎర్రల పెళ్ళి కళ్ళు కనిచ్చిన.
ఆయన ఏం చెప్తుండు
ఏముంటది?
అమ్మ నాకేం గుర్తురా, నన్ను సతాయిస్తున్నారు. అమ్మ నా కళ్ళు దాగి గుడ కూడా అంటుంది బట్టలు పడగాలని, కళ్ళు దాగి గుడ కూడా అంటుంది బట్టలు పడగాలని.
కాదే, ఆయన ఏం చెప్తున్నా జర చెప్పే, ఇటెంకాల ఎవరు లేరు.
అమ్మ ఇక్కడ చేరు నన్ను సాగు తెగుతురు.
ఫోన్ తీసుకుపోతావా? ఓ తాత, తాత.